నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో కస్టమర్కి ఒక శారీ రీచ్ అయిందండి. అదేంటంటే ఇషా బ్రాండెడ్ శారీ. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో ఇషా బ్రాండెడ్ శారీ ఒకటండి. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి దుపియాన్, టైప్ వచ్చేసి కంచిపట్టు టైప్, జరీ వచ్చేసి గోల్డ్ జరీ. పళ్ళు అంతా కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ ఉంటుంది. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఫ్యాబ్రిక్ అండి. బ్లూ మీద ప్యారెట్ కలర్ బార్డర్తో దాని మీద సిల్వర్ కలర్ జరీతో ఇచ్చాడు. శారీ మొత్తం చిన్న చిన్న బుటాస్ ఇచ్చాడండి. ఒక యానిమల్, ఆ యానిమల్ బుటా ఇచ్చాడు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు three sixty degrees opening video ఉండాలండి. ఎందుకంటే మీకు వచ్చిన శారీ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి, డ్యామేజ్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. సో అందుకని three sixty degrees opening video అనేది పక్కాగా అడుగుతామండి. Please like, share and subscribe this.